కేదార్నాథ్ పుణ్యక్షేత్రం మే 2వ తేదీ నుండి తెరవబడుతుంది. హెలికాప్టర్ టికెట్ లేనివారు నడిచి లేదా గుర్రాల మీద లేదా పిట్టు సహాయంతో చాలామంది నడక మార్గాన వెళ్తారు. నడిచి వెళ్ళే దారి 22 కిలోమీటర్లు ఉంటుంది. 8 నుండి 9 గంటల సమయం పడుతుంది. పిట్టు సహాయంతో వెళ్తే 6 గంటలు పడుతుంది. గుర్రం మీద అయితే 4 నుండి 5 గంటల సమయం పడుతుంది. ఉన్న ఆప్షన్స్లో గుర్రం మీద వెళ్ళడమే కొంచెం రిస్క్ అని చెప్పుకోవాలి. ఎలా వెళ్ళినా ఈ దారి అంతా ఎంతో అందంగా ఉంటుంది. ఒక్కసారి పైకి చేరుకున్నాక పడిన కష్టమంతా మర్చిపోతాము. పైన రూమ్ తీసుకుని ఉండి తెల్లవారుజామున స్పర్శ దర్శనం చేసుకునేలాగా ప్లాన్ చేసుకోవడం మంచిది.